ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే కనుక పరిపాలన చేయాలని డిసైడ్ అవుతున్న సమయంలో అనేక ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. సొంత పార్టీ ఎమ్మెల్యే తనపై లైంగిక దాడి చేశారంటూ టీడీపీ మహిళా అధ్యక్షురాలు ఫిర్యాదు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. వివరాలు చూస్తే తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తనపై లైంగిక దాడి చేశారంటూ జిల్లా మహిళా అధ్యక్షురాలైన వరలక్ష్మి టీడీపీ అధినేతకు లేఖ రాశారు. ఈ లేఖలో ఆమె తాను సత్యవేడు జిల్లాకు మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నానని, పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించానని వరలక్ష్మి చెప్పుకొచ్చారు. అయితే గత ప్రభుత్వంలో అక్రమాలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకి వ్యతిరేకంగా తాను ఎన్నో పోరాటాలు చేశానని, అయితే ఆయన్నే టీడీపీలో చేర్చుకొని టికెట్ ఇవ్వడాన్ని తనతో పాటు టీడీపీ కేడర్ కూడా వ్యతిరేకించిందని జిల్లా మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి తెలిపారు. అయినప్పటికీ చంద్రబాబు ఇచ్చిన ఆదేశాల మేరకు టీడీపీ అధికారంలోకి రావడమే ధ్యేయంగా కోనేటి ఆదిమూలం గెలుపు కోసం తాను కృషి చేశానని ఆమె పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తనపై కక్ష కట్టి అసభ్యకరంగా ప్రవర్తిస్తూ తనతో సెక్స్ చేయాలని ఒత్తిడి చేశారని వరలక్ష్మి తన లేఖలో పేర్కొన్నారు. కొన్నాళ్లు తప్పించుకున్నప్పటికీ ఆయన వేధింపులు ఎక్కువయ్యాయని, ఆ తర్వాత నన్ను భయభ్రాంతులకు గురిచేసి లైంగికంగా చరిచారని ఆమె చెప్పారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన పైన ఒత్తిడి తీసుకొచ్చి తనపై లైంగిక దాడి చేసినట్లు బాధితురాలు ఆరోపించింది. ఆ తర్వాత కూడా నన్ను ఇబ్బంది పెడుతూ కోరికలు తీర్చాలని కామాంధుడు టార్చర్ చేస్తున్నారని తెలిపింది. అతని వేధింపులు భరించలేక నా భర్త ఇచ్చిన సూచనలతో కోనేటి ఆదిమూలంకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో హోటల్లో సీక్రెట్ కెమెరాతో ఎమ్మెల్యే కామక్రీడను రికార్డు చేశామని వరలక్ష్మి తెలిపారు. దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా పోలీసులకు అందజేస్తామని ఆమె పేర్కొన్నారు. ఏపీలో రాజకీయ ప్రముఖుల నేతల సెక్స్ భాగోతాలు ఇప్పుడు సంచలనంగా మారాయి. గతంలో వైసీపీ నేతల రాసలీలల భాగోతం బట్టబయలు కాగా తాజాగా టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం వీడియో బయటకు వచ్చాయి. దీనిపై మరి టీడీపీ ఎమ్మెల్యే హైకమాండ్ ఎలా స్పందిస్తుందో చూడాలన్నారు. అయితే చంద్రబాబు నాయుడు వెంటనే నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకున్న ఈ తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక ఆరోపణలు రావడంతో ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. ఈ విషయంపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. జరిగిన ఘటనపై వెంటనే విచారణ జరిపే చర్యలు తీసుకోవాలని ఇక పార్టీ క్రమశిక్షణ కమిటీకి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు లైంగిక ఆరోపణలపై విచారణ చేపట్టిన టీడీపీ క్రమశిక్షణ కమిటీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా ప్రకటన అయితే చేసింది.